నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ వస్తుంది. అక్షయ తృతీయ వస్తుంది అంటే మనకు ఎలాగైనా సరే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండడం కోసం మనం ఏం చేయాలి, ఎలా పూజ చేయాలి, ఇంట్లో ధనధాన్యం ఉండాలి ఎప్పుడు అంటే ఏం చేయాలి అంటే దీనికి ఒక మార్గం అయితే మరొక మార్గం ఉంది. అంటే చాలా రకాలైన పూజలు ఉన్నాయి. వీటిల్లో ఒక మార్గం ఏంటి అంటే లక్ష్మీ కుంచాలు, లక్ష్మీ కుండలు అంటారు వీటిని. ఈ లక్ష్మీ కుండల్ని పూజ చేయడం, ఈ లక్ష్మీ కుండల్ని ఇంట్లో నిలుపుకోవడం. లక్ష్మీ కుండలు అంటే ఏంటి, ఎలా ఉంటాయి, ఎట్లా అంటే ఏమీ లేదండి, దొంతర్లలాగా ఒకప్పుడు మన పూర్వంలో గాదెళ్లలో ధాన్యం నింపడానికి ఒకదాని మీద ఒకటి పెద్ద పెద్దగా కుండలు లాంటివి ఉండేవి కదా, గావులు అనేవాళ్ళు, అలాంటివి అన్నమాట. ఇప్పుడు మనం దానికి ప్రతీకగా మనం ఏం చేస్తుంటామంటే వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, మట్టితో కానీ చిన్న చిన్న గురుగులు లాంటివి, అవి దొంతరలాగా అనమాట. 3 3 6 వాటికి మూతుండేలాగా పెట్టి మనం కొనుక్కొచ్చుకుంటాం. దీపావళి అప్పుడు కూడా అమ్ముతుంటారు కదా, అలా ఉంటాయి. వాటిని మనకు పూజా స్టోర్లలో దొరుకుతూ ఉంటాయి. 3 పెట్టుకోవచ్చు, 6 పెట్టుకోవచ్చు, ఇది మన ఇష్టం. ఇందులో ఏమి దానికి ఒక వ్యత్యాసం అట్లాంటిది ఏం లేదు. సరే, ఇవి తెచ్చుకున్న తర్వాత మనం ఇంట్లో ఎలాగో అంటే దీనికి ముఖ్యమైనది ఏంటంటే ఇది మనం ప్రారంభించాలి, ఇలా ఉండాలంటే అక్షయ తృతీయ చాలా మంచి రోజు కాబట్టి అక్షయ తృతీయ రోజు ప్రారంభించాలంటే ముందు ఎలాగో నిత్య పూజ చేస్తాం, ఆ తర్వాత నైమిత్తికంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి సహితంగా చేస్తాం, కుబేరుడు పూజ చేస్తాం, ఇవన్నీ చేస్తాం. చేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ లక్ష్మీ కుంచాలను కూడా పూజ చేయాలి. ఎలా అంటే శుభ్రంగా కొత్తవి తెచ్చినైనప్పటికీ కూడా చక్కగా కడగడం, గంధంతో అద్ది, తర్వాత బొట్లను పెట్టి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి చక్కగా మనకు ఎంత ఆనందంగా అయితే అంత ఆనందంగా చక్కగా బొట్లు పెట్టి ఓంకారమో స్వస్తికో చిహ్నాలు పెట్టుకోవడం, బొట్లు పెట్టుకోవడం, అలంకరించుకోవడం. తర్వాత మనసావాచ కర్మణ మన లక్ష్మీదేవిని ప్రార్థించి అందులో అక్షతలు వేసి, ఆ అక్షతలు వేశాక ఒక్కొక్క దాంట్లో మనం కొంత ధాన్యం పోయాలన్నమాట. ధాన్యం అంటే ఏ ధాన్యం పోయాలంటే ఇప్పుడు మనం తింటున్నటువంటి అన్నం ధాన్యం నుండి వచ్చినటువంటి గింజలే కదా, బియ్యం అంటే వరి నుండి వచ్చినటువంటి వడ్లు ఏవైతున్నాయో వాటి నుండి వచ్చినటువంటి కాబట్టి ఆ బియ్యం అందులో పోస్తాం. తర్వాత పప్పులు ఏవైనా సరే పప్పులు పోసుకోవచ్చు. ఈ రెండు పోస్తే సరిపోదు, మూడోది లక్ష్మీ స్వరూపమైనటువంటి ఉప్పును కూడా పోయాలి ఒక కుండలో. ఇలా పోసి చక్కగా దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసి 2 నాణాలు పెట్టి చక్కగా మూత పెట్టి దీపం ధూపం నైవేద్యం వీటికి కూడా చూపెట్టి ఆ తర్వాత మనసావాచ నా ఇంట్లో ఏ రోజు ఎక్కడ ఏ లోటు రాకుండా ఎవరు ఎంతమంది వచ్చినా కూడా నేను అన్నం పెట్టే స్థితిలో ఉండాలి అనే విధంగా ఉండాలి. దీన్నే అక్షయ పాత్ర అని కూడా అంటుంటారు, అక్షయ పాత్రలు అంటుంటారు. ఎందుకు అంటే ఈరోజు అక్షయ తృతీయ రోజు కూడా మనం చేయాల్సింది అదే. అక్షయము అంటే క్షయం కాకుండా ఉండేవి. ఎందుకు మన ఇంట్లో ఎప్పుడు కూడా ఎవ్వరు వచ్చినా ఈరోజు నా అయ్యో లేవే అని బాధపడకూడదు. ఇది జరగలేదా అంటే ఇంతకుముందు పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు వాళ్ళకి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు సూర్యదేవుడు ఇచ్చినటువంటి ఆ పాత్రే అక్షయ పాత్ర. అలా మన ఇంట్లో ఎప్పుడు కూడా ఏది క్షయం కాకుండా నిండుగా ఉండాలి అనేటువంటి భావంతోనే ఈ మనం ఆ లక్ష్మీ కుండలన్నా అక్షయ పాత్రలన్నా ఇదే అన్నమాట. దీన్ని మనం ఇంట్లో అలా పూజ చేస్తూ పెట్టుకున్నట్టయితే మన ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఏ రోజు కూడా ఇది నిండుకున్నది అనే విధంగా ఉండదు, ఎప్పుడు నిండుగానే ఉంటుందన్నమాట. మన ధాన్యం అంటే ఇంట్లో బియ్యం కానీ పప్పులు కానీ ఉప్పులు కానీ నిండుకున్నాయని చెప్పేటువంటి పరిస్థితి లేకుండా నిండుగా ఉండేటువంటి స్థితి ఉంటుందన్నమాట. అందువల్ల మనం ఈ అక్షయ తృతీయ రోజు నిత్య పూజ చేసుకుందాం. నైమిత్తికంగా లక్ష్మీదేవిని, కుబేరస్వామిని, విష్ణుమూర్తిని ప్రార్థన చేద్దాం. ఆ తర్వాత ఈ లక్ష్మీ కుండల్ని కూడా పూజించి అందులో ధాన్యం నింపి పెడదాం. మరి ఇలా పెట్టినటువంటి వాటిని ఏం చేయాలి తర్వాత అంటే ఇవి అలాగే ఉంటాయి. ఒక నెల 2 నెలల తర్వాత ఒక మంచి రోజు చూసి, ఒక శుక్రవారం కానీ, లేదు ఒక గురువారం కానీ, లేదు ఏకాదశి కానీ, లేదు ఏదో ఒక పర్వం రోజు కానీ వీటిని తీసి వీటిని మార్చుకుని వీటిని మనం వండుకునేటువంటి పరమాన్నమో లేకపోతే నిత్య వంటలోనో చక్కగా అవి పెట్టుకొని మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఎలా చేసామో యాజ్ it ఈస్గా అట్లా చేసుకుని మళ్ళీ ఈ పాత్రలు నింపుకోవాలి. అలా ఎప్పుడెప్పుడు నింపుకోవాలంటే ఎప్పుడు మనకు వీలైతే అప్పుడు, నెలకోసారా 2 నెలలకోసారా ఇలా మనం వాటిని చేసుకుంటూ ఇంట్లో ఎప్పుడు కూడా ఈ పాత్రలు ఉండేలాగా చూసుకున్నట్టయితే మన ఇంట్లో ఎప్పుడు ఆ ధాన్యం అక్షయంగానే ఉంటుంది, ఏ రోజు క్షయం లేకుండా ఉంటుంది, నిండుగా ఉంటాయి. అలా అందరికీ ఉండాలని మనసావాచ కోరుకుంటూ మీ అందరూ కూడా ఈ పూజ చేసుకుని ఆనందంతో ఉంటారని ఆశిస్తూ నమస్తే.